హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, మనం రెగ్యులర్గా కుక్కర్లు వాడుతూ ఉంటాము, కానీ ఇవి లీక్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మిడిల్లో నుంచి కానీ మనకి విజిల్ వస్తున్నప్పుడు పొంగులాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఒక డ్రాప్ ఆయిల్ వేసేయండి. చూడండి, ఎన్ని విజిల్లు వచ్చినా కూడా మీకు బయటికి రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మాయిశ్చరైజర్ బాటిల్ కానీ హ్యాండ్ వాష్ బాటిల్స్ కానీ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, ఇవి మనం ఎక్కువ ఎక్కువగా ఒత్తేసుకుంటూ ఉంటాము. పిల్లలు ఉన్నప్పుడు కానీ మనమైనా సడన్గా ఒత్తినామంటే గబుక్కున ఎక్కువ పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా కొంచెమే వస్తుంది అనమాట. ఇంకొకటి ట్విస్ట్ లాగా ఉంటుందన్నమాట దీనికి. ఇలా చూడండి, ఇక్కడ సైడ్కి తిప్పితే ఇది లాక్ అయిపోతుంది. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా అసలు లిక్విడ్ రాదనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీ దగ్గర ఉండే బాటిల్ని. నెక్స్ట్ వచ్చేసి మనం వెల్లుల్లి అయితే రెగ్యులర్గా ఒలుచుకుంటూ ఉంటాము. దీనికి నానా తిప్పలు పడుతూ ఉంటాం, చాలా లేట్ అవుతూ ఉంటుంది వంట చేసేటప్పుడు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో ఒలుచుతాం కదా, అలాంటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కొద్దిగా గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసేసుకొని ఒకసారి ఇలా రఫ్ చేసి చెరిగేసుకోండి, మొత్తం పొట్టంతా కూడా పోయి కనిపిస్తుంది అనమాట. అసలు మీరు వేలు పెట్టి ఒలిచాల్సిన పనే ఉండదు. మొత్తం కూడా ఇలా రఫ్ చేశారని అంటే పొట్టు వదిలిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నల్లబడిన బనానా కానీ బాగా మాగిన బనానాని కానీ తినడానికి ఇష్టపడము. అలాంటి బనానాలతో మనమైతే మంచిగా న్యాచురల్గా రెమెడీ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలాగ కొంచెం బనానాని తీసుకొని దీన్ని అయితే బాగా స్మూత్గా ఇలా చేసుకోవాలన్నమాట, స్మాష్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెము పాలు వేసుకోవాలి. అవి రా మిల్క్ అయినా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఈ మూడింటిని కూడా బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా మిక్స్ అవుతే మనకి అంత బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా స్కిన్ పైన అప్లై చేశారనంటే మీ స్కిన్ న్యాచురల్గా చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది. బనానా ఫేషియల్ ఎంత బాగా ఎఫెక్ట్ ఉంటుందో మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అలాగే పాలు అనేది ట్యాన్ రిమూవ్ చేస్తుంది అనమాట. స్కిన్ మీద ట్యాన్ రిమూవ్ చేస్తుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ బయటికి వెళ్ళొస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మెడ దగ్గర నెక్ మొత్తం నల్లగా అయిపోతూ ఉంటుంది, హ్యాండ్స్ కూడా మొత్తం ట్యాన్ అయిపోతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా ఇలాగ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇవి బాగా డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసేసుకోండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఒక ప్లేట్లోకి ఇలాగ కొంచెం వాటర్ని తీసుకొని దాంట్లోకి అయితే కొంచెము ఇలాగ ఇంగువను వేసాను అనమాట. ఈ రెండింటిని ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని, ఇంగువ అనేది కొంచెం వాటర్లో మిక్స్ అవ్వడానికి కొద్ది టైం తీసుకుంటుంది. అలా మిక్స్ చేసిన దాన్ని స్ప్రే బాటిల్లోకి అయితే వేసేసుకోండి. ఇలాగ ఏదైనా చిన్న బాటిల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నప్పుడు అలాంటి కొబ్బరి చిప్ప యూజ్ చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని అయితే మనము నైట్ పడుకునే ముందు కిచెన్ కౌంటర్ టాప్ పైన, స్టవ్ పైన ఇలాగా ఆ ప్లేసెస్ మనం ఫుడ్ పెట్టుకునే ఐటమ్స్ దగ్గర మొత్తం కూడా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఈ వాసనకి బల్లులు బొద్దింకలు అయితే అసలు తిరగవన్నమాట. మనకి ఇంగువ స్మెల్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది, ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్న చిన్న బొద్దింకలు ఉంటాయి కదా, జర్మన్ కాక్రోచ్లు అంటారు వాటిని, అవి ఉండే వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి స్ప్రే చేసి చూడండి, రిజల్ట్స్ మీకే తెలుస్తుంది. తర్వాత ఈ సీజన్లో ఏంటంటే పిల్లలకి టీ షర్ట్లు కానీ ఇలాంటివి స్కూల్ యూనిఫామ్స్ కానీ లేదంటే సాక్స్లు కానీ ఉంటా ఉంటాయి కదా, ఇవి తొందరగా ఆరవన్నమాట. కాలర్ దగ్గర కొంచెం హాట్గా ఉన్న ప్లేసెస్లో ఆరకుండా ఉంటాయి. ఇలాంటివి అలాగే ఉన్నాయి అంటే స్కిన్ మీద తడితో ఉన్నప్పుడు ర్యాషెస్ కూడా వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ర్యాషెస్ రాకుండా ఉండాలన్నా, వాళ్ళకి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలన్నా కూడా ఇలాగ పౌడర్ అప్లై చేయండి. సేమ్ యాజ్ it is ఇలాగే సాక్సులు కూడా కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి వీటికి కూడా సేమ్ ట్రిక్ యూజ్ అవుతుంది. కొంచెం పౌడర్ వేసుకొని మంచిగా ఇలా స్ప్రెడ్ చేసి ఇచ్చారంటే వాళ్ళ దగ్గర ఫ్రెష్ ఫీల్ ఉంటుంది అనమాట వాళ్ళకి ఎప్పుడు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇలాంటి మనం గ్లిజరిన్ సోపులు యూజ్ చేస్తూ ఉంటాం ఈ చలికాలం అంతా కూడా. ఇవేంటంటే కొంచెం ఇలాగ పెట్టినా కూడా కిందంతా అంటుకుపోయి కొంచెం మెత్త మెత్తగా అయిపోయి కరిగిపోయినట్టు అయితే అంటే సోప్ అంతా వేస్ట్ అవుతుంది అనమాట. కొద్ది రోజుల్లోనే సోప్ అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మీరు యూజ్ చేసే సోప్ బాక్స్కి ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకున్నారంటే నాలుగు వైపులా గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి సోప్ అనేది డ్రైగా ఉంటుంది. మనకి సోప్ అంతా యూజ్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి అయితే మన ఇంట్లో వేస్ట్ ట్యాబ్లెట్స్ ఎలాగో ఉంటానే ఉంటాయి కదా, సో అలాంటిది ఒక ట్యాబ్లెట్ నేను హాఫ్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది పారాసెటమాల్ పెద్ద ట్యాబ్లెట్ అనమాట. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ ట్యాబ్లెట్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఈ పౌడర్లోకి కొంచెం కొబ్బరి నూనెను వేసేయండి. తర్వాత కొద్దిగా పచ్చకర్పూరంని వేస్తున్నాను అనమాట. ఇలాగా ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. మీరు కావాలంటే ఇంకొంచెము ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది బాగా డ్రైగా లేకుండా చూసుకోవాలి. అలాగని మరీ కారిపోయేలాగా కూడా ఉండకూడదు. ఇలా మూడింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎక్కువగా వాటర్లో చేతులు పెట్టే వాళ్ళు, పొద్దు పొద్దున్నే ఎక్కువ చల్ల నీళ్ళలో కానీ బాగా సోపు సర్ఫ్ ఇలాంటి వాటిలలో ఎక్కువసేపు చేతులు పెట్టే వాళ్ళకి చేతులంతా కూడా ర్యాషెస్ వస్తూ ఉంటాయి, ఇచింగ్ వస్తూ ఉంటుంది. పాపం వాళ్ళకి మొత్తము ఎర్రగా అయిపోయి స్కిన్ అంతా మండుతూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసి పడుకోండి, మీకైతే best రిజల్ట్స్ ఉంటాయి. ఇంకొకటి సిమెంట్ పని చేసే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి పిల్లలకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ వాటర్ బాటిల్ తీసుకుపోతూ ఉంటారు. కొద్ది రోజులకి అవి లూజ్ అయిపోతూ ఉంటాయి, మూత దగ్గర నుంచి డ్రాప్ డ్రాప్ లీక్ అవుతూ ఉంటుంది. ఇవి లీక్ అవ్వకుండా ఉండాలంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా వేసేసుకున్నారు అని అంటే మీకు మూత చాలా టైట్గా పట్టేసుకుంటుంది అనమాట. అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్లు బయటికి రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకుని దాంట్లోకి అయితే వాటర్ వేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్లాస్టిక్ డబ్బా మాత్రమే తీసుకోవాలి, మీరు స్టీల్వి కానీ ఇంకా ఇవి యూజ్ చేయకూడదు, జస్ట్ ప్లాస్టిక్ బౌల్ మాత్రమే. దీంట్లోకైతే కొంచెము హార్పిక్ వేస్తూ ఉన్నాను. మీ క్లీనింగ్కి సరిపడా చూసుకొని మీరు హార్పిక్ ఎంత కావాలో వేసుకోండి. తర్వాత దాంట్లోకైతే కొంచెం సాల్ట్ వేసాను, అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసాను. బేకింగ్ సోడా వేయగానే రియాక్షన్ చూడండి ఎలా వస్తుందో. కొంచెం పెద్దదే పెట్టుకోండి మీరు, ఎందుకంటే ఇది కొంచెం కొంచెంగా బయటికి పొంగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా హార్పిక్ బేకింగ్ సోడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు వదిలేసారంటే నురగంతా తగ్గిపోయి ఇలా ఉంటుందన్నమాట. ఇలాగా బాటిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని బాటిల్ తీసుకొని దానికి క్యాప్ పెట్టేసుకొని క్యాప్కి హోల్స్ పెట్టేసుకోండి. లేదంటే స్ప్రే బాటిల్లో వేసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే ఇది ఏంటంటే హార్పిక్ కాబట్టి మళ్ళీ మళ్ళీ యూజ్ చేయకుండా నేను ప్లాస్టిక్ బాటిల్లో వేశాను. తర్వాత దీన్ని అయితే కొంచెము ఒక బౌల్లోకి తీసేసుకొని తర్వాత మన ఇళ్ళలో స్టవ్లకి ఉండే బర్నర్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా పెడితే రస్ట్ వచ్చేస్తూ ఉంటాయి లోపలంతా కూడా. లేదంటే పాత బర్నర్స్ అయినా కూడా లోపలంతా రస్ట్ వచ్చేసి మొత్తం రాలిపోతూ ఉంటుంది అనమాట. ఇలా మీరు ముందు చూసారు కదా అది ఎలా ఉందో, ఇప్పుడు దీన్ని చూపిస్తాను చూడండి. దాంట్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసారనంటే ఆ రస్ట్ అంతా కూడా మొత్తము ఆ వాటర్లోకి తీసేసుకుంటుంది అనమాట, వదులుతుంది. తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలాగ రుద్దితే సరిపోతుంది. మీరు ఎటువంటి లిక్విడ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, అంటే క్లీనింగ్ లిక్విడ్స్ యూజ్ చేయకుండానే జస్ట్ స్టీల్ స్క్రబ్బర్తో ఇలా రుద్దేస్తే సరిపోతుంది. మీరు చూస్తున్నారా చేతికంతా కూడా నల్లగా రస్ట్ అంతా అంటిందనమాట. నీట్గా వాష్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇది వాష్ చేయని బర్నరు, వాష్ చేసిన బర్నర్ రెండింటికి డిఫరెన్స్ మీరే గమనించండి. ఇంత నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట హార్పిక్తో. ఇవి బాగా రస్ట్ పట్టినవి ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇంకా మనకి కిచెన్లో కాకుండా ఇలాగా బాత్రూంలో కూడా ఇలాంటి జాలీల దగ్గర కొంచెం ఎక్కువగా రెడ్ కలర్లో మొత్తం మురికి పట్టేసుకోవడము, అక్కడంతా నీళ్ళు ఆగిపోతూ ఉంటాయి కాబట్టి బంకలాగా అవ్వడము, బ్యాడ్ స్మెల్ రావడం జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడప్పుడు ఈ వాటర్ని ఇలాగ వేసేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉండండి. బాత్రూమ్ అంతా క్లీన్ చేయకపోయినా అలాంటి జాలీల దగ్గర చేసేయండి. తర్వాత ఇక్కడ ముందు మీరు మగ్గుని అబ్జర్వ్ చేయండి, లోపలంతా కూడా తెల్లగా సాల్ట్ పట్టేసింది అనమాట. ఏంటంటే సాల్ట్ వాటర్ కాబట్టి సాల్ట్ అంతా కూడా వాటర్ కొంచెం ఉన్నా కూడా అవి డ్రై అయిపోతే అది అక్కడ సాల్ట్ లాగా హార్డ్గా పేరుకుంటుంది. మగ్గు కానీ బకెట్లు కానీ ట్యాప్స్ కానీ ఇవన్నీ కూడా నీట్గా దీంతో క్లీన్ చేసేసుకోవచ్చు. కొద్దిగా వేసేసి కాసేపు ఉన్నిచ్చారని అంటే ఇంత రుద్దాల్సిన అవసరమే ఉండదు అసలు. జస్ట్ ఊరికే స్క్రబ్బర్ తీసుకొని రుద్దితే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను మీకు రుద్దుతూ వీడియో తీస్తూ చూపిస్తున్నాను కాబట్టి గట్టిగా ఇలా రుద్దాల్సి వస్తుంది. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను వాటర్ కొడితే ఆ మగ్గు పైన ఉండే మురికంతా కూడా ఎంత వచ్చేస్తుందో గమనించండి. ఎందుకంటే ఇది వైట్ బాటిల్ కాబట్టి ఆ సాల్ట్ కనిపించడం లేదనమాట. కింద బండ మీద గమనించండి మురికి ఎలా వస్తూ ఉందో. ముందు మగ్గుకి ఇప్పుడు మగ్గుకి డిఫరెన్స్ అనేది గమనించండి. ముందు అసలు ఇంత నీట్గా ఇలాగా లేనే లేదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. కాసేపట్లోనే ఇంత బాగా క్లీన్ అయిపోతాయి అనమాట. సేమ్ బకెట్ని కూడా ఇలాగే మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకొని మనము ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి మనకి ఇలాగా హార్పిక్ కలిపిన వాటర్ వస్తాయి. లోపల ఎల్లో కలర్లో ఫామ్ అవ్వకుండా మనకి బాత్రూమ్ ఎక్కువ రోజులు నీట్గా ఉంటుంది అనమాట. దగ్గర దగ్గర కడగాల్సిన అవసరం రాకుండా. ఇంకా ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే అందరు వాడుతూ ఉంటారు కదా. ఇవేంటంటే కొంతమందికి ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది, ఇది కొంతమందికి స్కిన్ ఎలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి. అక్కడ ఉండే ఎనామిల్ పెయింట్ అంతా లేసిపోవడం వల్ల మనకి అలా ర్యాషెస్ వస్తాయన్నమాట. అలా కాకుండా ఉండాలంటే నెయిల్ పాలిష్ అప్లై చేసేయండి, మీకు స్కిన్కి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం మార్కెట్ నుంచి కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు దీంతో పాటు ఒక వేస్ట్ గడ్డి వస్తూ ఉంటుంది అనమాట. అది చూసేదానికి అచ్చం కొత్తిమీర లాగే ఉంటుంది, దాంట్లో కలిసిపోయి ఉంటుంది. ఇది తెలిసిన వాళ్ళైతే ఈజీగా గుర్తుపట్టేస్తారు, కానీ తెలియని వాళ్ళు, కొత్తగా వంటలు నేర్చుకున్న వాళ్ళు కానీ కొత్తగా చేస్తున్న వాళ్ళకి తెలియదు అనమాట. దీన్ని ఈజీగా గుర్తుపట్టాలంటే కొత్తిమీర స్టెమ్స్ స్మూత్గా ఉంటాయి. అదే పై వేస్ట్ గడ్డి అంటే పిచ్చి గడ్డి మొ పిచ్చి మొక్క స్టెమ్స్ ఏంటంటే కొంచెము చిన్న బేబీ హెయిర్ ఉంటుంది అనమాట. దానికి నూగు నూగుగా ఉంటా ఉంటుంది. మీరు ఐడెంటిఫై చేయొచ్చు ఒకసారి చూసారనంటే. ఇంకా కొత్తిమీరని ఎప్పుడు కూడా మీరు స్టోర్ చేసుకునేటప్పుడు ఇలాగా అన్నీ ఏమైనా వేస్ట్గా ఉండే మొక్కలు ఏమైనా కలిసిపోయి ఉన్నాయా, కుళ్ళిపోయినవి, పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీసేసి స్టోర్ చేసుకున్నారంటే ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ని అయితే తీసుకోండి. వేస్ట్గా ఉండే బాటిల్స్తో మనం రకరకాల ఐడియాస్ చేసేసుకోవచ్చు. మన ఛానల్లో అయితే అలాంటి వీడియోస్కి కొదవే లేదు. వేస్ట్ బాటిల్తో రీయూజెస్ ఐడియాస్ అని అంటే మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎవరికైనా క్రాఫ్ట్స్ మీద ఐడియా ఉండేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, మనం మనమే చేసుకోవాలి ఇంట్లో ఆ ఐటమ్స్ అనేవాళ్ళు తప్పకుండా చేయండి. ఇలాగ బియ్యంలో చాకులు సిజర్లు పెట్టుకుంటే షార్ప్నెస్ అస్సలు తగ్గిపోదనమాట.
ఎక్కువ రోజులు అవి మంచిగా షార్ప్గా ఉంటాయి బియ్యంలో పెట్టుకున్నారంటే అలా ట్రై చేయండి. ఇంకా ఇలాగ పైన పార్ట్ ఉంది కదా, సో ఈ పైన పార్ట్ని కూడా మనం వేస్ట్ చేసేయకుండా నేనైతే కొంచెం ఇంకో ఎక్స్ట్రాగా ఉందనేసి కట్ చేశాను అనమాట. పెద్ద బాటిల్ కదా ఇది. ఇలా రెండు హోల్స్ పెట్టేసుకొని దానికి గట్టిగా ఉండే థ్రెడ్ కట్టేసుకొని ఇప్పుడు దీనిని హ్యాంగ్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ కిచెన్లో సింక్ దగ్గర హ్యాంగ్ చేసుకున్నామని అంటే మనకి స్క్రబ్బర్లు ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఇవి వాసన వస్తూ ఉంటాయి తడితో ఉంటే. అలా తడిగా ఉండకుండా డ్రై అవ్వాలంటే ఇలాగ ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నారని అంటే మీకు నీట్గా ఉంటాయి. అలా కాకుండా ఇలాగ బాత్రూంలోనైనా పెట్టుకోవచ్చు, షాంపూ ప్యాకెట్లు వేసుకోవడానికి రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు దాన్ని. మనకి కొత్తిమీర చిన్నగా తరిగినట్టుగా రావాలి, మనకి చేతులకి చాక్తో రావట్లేదు అనుకుంటే కనుక ఇలాగ పిజ్జా కట్టర్తో కట్ చేసి చూడండి, కొత్తిమీర అనేది చాలా చిన్న చిన్నగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఈజీగా పని అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి అయితే కొంచెం కొబ్బరి నూనెను తీసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ కర్పూరం వేశాను. ఈ రెండింటిని ఇలాగే కలుపుకోవాలి. ఇది ఒకవేళ మెల్ట్ అవ్వట్లేదు కర్పూరం అనుకుంటే దీనిని కొంచెం స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకున్నారు అని అంటే మీకు ఈజీగా మెల్ట్ అవుతుంది ఆయిల్లో. ఇలాగా కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము స్కాల్కి అంటే తలకి అప్లై చేసుకున్నప్పుడు స్కాల్ప్ అంతా కూడా పట్టేలాగా చేసుకున్నారంటే ఈ టైంలో ఏంటంటే డాండ్రఫ్ ఎక్కువ అయిపోద్ది అనమాట. కొంచెమే ఉన్నా కూడా ఈ సీజన్లో ఎక్కువ అయిపోతుంది అనమాట. చాలా ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది, మొహం మీద అంతా రాలుతూ ఉంటుంది, ఫేస్ పైన పింపుల్స్ వస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా ఆయిల్లో కర్పూరం కలిపిన ఆయిల్ పెట్టుకున్నారు అని అంటే మీకు డాండ్రఫ్ అయితే చాలా కంట్రోల్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకా తలనొప్పి కూడా తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాగా నిమ్మకాయని కట్ చేసి కొంచెం యూజ్ చేసుకొని మళ్ళీ పక్కన పెట్టామంటే డ్రై అయిపోతా ఎండిపోతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఫ్రిడ్జ్ అంతా స్మెల్ అంతా పట్టేస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఇలా ఒక టూత్ పిక్ పెట్టి పెట్టుకున్నారు అని అంటే మీకు నిమ్మకాయ బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో పాలు తీసుకొని దాంట్లోకి కొంచెం పేస్ట్ తీసుకొని యాడ్ చేసి రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా పేస్ట్ పాలు కలిపిన దానిని మనము స్కిన్కి అప్లై చేస్తే మనకి ఇన్స్టాంట్ గ్లోయింగ్తో పాటు ఇన్స్టాంట్ ట్యాన్ రిమూవ్ అయిపోద్ది అనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇలాగ మనం మసాజ్ చేస్తున్న టైంలోనే స్కిన్ పైన ఉండే మురికంతా వచ్చేస్తుంది. డెడ్ డెడ్ స్కిన్ సెల్స్ అంటారు కదా, సో అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పెనాలు అయితే వాడుతూ ఉంటాం కదా, దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ. ఇవేంటంటే కొద్ది రోజులు వాడిన తర్వాత దీనిపైన మొత్తం బ్లాక్గా పేరుకుంటా కొద్ది కొద్దిగా క్లోజ్ అయితే వస్తుంది అనమాట. ఎడ్జెస్ అన్నీ అన్నీ కూడా మందంగా తయారవుతూ ఉంటాయి ఆయిల్ జిడ్డంతా పట్టేసుకోవడం వల్ల. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ కొంచెం షాంపూ వేసేసి మీరు నీట్గా అంటే కొద్దిగా హీట్ చేసుకోవాలి పెనంని. తర్వాత ఇలాగ కొద్దిగా వాటర్ వేసేసి స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని కొద్దిసేపు ఇలాగే రుద్దడం వల్ల ఏంటంటే అదంతా కూడా నానినట్టు అవుతుంది అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాగ ఏదైనా గరుకుగా ఉండేది చాకు తీసుకొని దానిపైన అంతా కూడా ఇలాగ చేశారు అని అంటే మొత్తము అది డ్రై అయిపోయి ఉండేది, గట్టిగా అట్టలు కట్టేసినట్టుగా ఉండేది అంతా కూడా వచ్చేస్తుంది. మళ్ళీ మనం కొత్తగా కొన్నప్పుడు ఎంత ఎట్లయితే ఉందో అలాగ వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీనిని తడి లేకుండా తుడుచుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకున్నామంటే ఇంకా మళ్ళీ అది రస్ట్ పట్టకుండా ఉంటుంది. మనం గీకినాం కదా, ఆ ప్లేస్ రస్ట్ రాకుండా ఉండాలంటే ఆయిల్ అప్లై చేసేయండి. ఇలాంటి క్యాప్స్ ఉండేవి, ఫుల్ హ్యాండ్స్ ఉండేవి టీ షర్ట్స్ మనం ఎట్లంటే అట్లా మడతలు పెట్టి పెట్టామనంటే అవి మొత్తం ముడతలు ముడతలు వచ్చేస్తాయి. కొంతమందికి మడత పెట్టడం కూడా రాదనమాట, ఎందుకంటే ఫోల్డింగ్స్ పోతూ ఉంటాయి. ఇలా పాకెట్ ఫోల్డింగ్ అంటారు. ఇలా పెట్టుకున్నారు అని అంటే కనుక మీరు ఎక్కడికైనా లగేజ్ బ్యాగ్ సర్దినా కూడా చాలా సింపుల్గా ఈజీగా మీరు క్యారీ చేయొచ్చు. ఇంకోటి సెల్ఫ్లో కానీ బీరువాలో కానీ ఎక్కడ పెట్టినా కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఫోల్డింగ్స్ పోకుండా చూసేదానికి కూడా అందంగా ఉంటాయి ఇలాంటి ఫోల్డింగ్స్ చేసుకోవడం వల్ల. ఈ ఫోల్డింగ్స్ మీకు కావాలంటే ఆల్రెడీ లాంగ్ వీడియో ఉంది, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, కావాలంటే ఎవరైనా చూడండి. అన్ని రకాల బట్టలు ఫోల్డింగ్స్ చూపెట్టాను అనమాట ఆ వీడియోలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి అయితే ఇలాగ వెనిగరు, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా షాంపూ తీసుకున్నాను. ఈ మూడు అయితే బాగా చక్కగా వర్కౌట్ అవుతాయి. ఇలాగ మూడింటిని కలుపుకున్న తర్వాత దేనికోసం అంటే ఇక్కడ స్టవ్ను అబ్జర్వ్ చేయండి. స్టవ్ మీద అయితే జిడ్డు పడుతూనే ఉంటుంది. మనం రోజు రోజు కడిగినా కూడా అది మళ్ళీ మళ్ళీ మనం వంట చేసుకుంటూ ఉంటాం కాబట్టి బ్యాక్ సైడ్ టైల్స్ కానీ కౌంటర్ టాప్ మీద కానీ మొత్తం ఆయిల్ జిడ్డు అంతా పడుతూ ఉంటుంది. ఎంత రుద్దుకొని ఎంత కడిగినా కూడా మళ్ళీ ఒకటి రెండు రోజులకి స్టవ్ అయితే ఇలాగా అయిపోతూనే ఉంటుంది. సో ఈజీ ప్రాసెస్లో మనకి ఎక్కువ పని లేకుండా చాలా సింపుల్గా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో పని అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలాగ ట్రై చేస్తూ ఉండండి. చిన్న చిన్న సింపుల్ టిప్స్ యూజ్ చేసి మనము మన పనిని ఈజీగా కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా అక్కడ మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా అవి మంచిగా షైనీగా కనపడేలాగా ఈ టిప్స్ యూజ్ అవుతాయి అనమాట. ఇలాగా మంచిగా అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని, వాటర్ వేయాల్సిన అవసరమే లేదు ఇలాంటి స్టవ్ క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు తడి క్లాత్ తీసుకొని మొత్తం ఒకసారి ఇలాగా తుడిచేసేయండి, సరిపోతుంది. ఎంత నీట్గా వచ్చేస్తుందో ఫైనల్ లుక్ మీరే చూడండి. అలాగే అదే క్లాత్తో బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ కూడా మొత్తం తుడిచి చూపిస్తాను చూడండి. చూడండి స్టవ్ ఎంత నీట్గా ఉందో. స్టవ్ కౌంటర్ టాప్ ఇలాగా నీట్గా ఉంటే మనకి ఏ పని చేయాలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే ఇంట్లో చిన్న చిన్న చీకటి తిరుగుతున్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. మనకి వంటగది ఎంత నీట్గా ఉంటే ఆ ఈగలు అనేవి తిరగకుండా ఉంటాయి, ఇల్లంతా కూడా మంచిగా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అనుకోకుండా వాన పడినప్పుడు లేదంటే వాచ్ నీళ్ళలో పడినప్పుడు వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోతాయి కదా, అలాంటప్పుడు ఇలాగా బియ్యంలో వాచ్ పెట్టేసేయండి. నైట్ అంతా ఉండిచ్చి మార్నింగ్ తీసి చూడండి, మీకైతే వాటర్ అనేవి మొత్తం కూడా ఉండకుండా పోతాయి అన్నమాట. బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లలకి పెద్ద పెద్దవి అంటే హార్డ్గా ఉండే ఫ్యాంట్లు కానీ లేదంటే మందంగా ఉండేవి తీసుకున్నప్పుడు లోపల పక్క ఇవి కుట్లు ఉంటాయి కదా, సో ఫోల్డింగ్ చేసిన కాడ హార్డ్గా ఉంటుంది అనమాట. స్కిన్కి తగులుకొని తొడలన్నీ రాసుకుంటూ ఉంటాయి అనమాట. ఆ పిల్లలకి చాలా స్కిన్ మంట వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఆ ప్లేస్లో కొంచెం సోప్ అప్లై చేయండి. ఇక్కడ చూసారా జిప్ అనేది చాలా టైట్ అయిపోయింది అనమాట. అది పైకి రావడం లేదు, కిందికి రావడం లేదు. ఎంత లాగినా కూడా బలంగా లాగితే రెండు ఊడొచ్చేస్తాయి. దాని దగ్గర కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేసి ఇలాగా కొద్దిసేపు మనము అటు ఇటు అన్నామనంటే మొత్తం కూడా నీట్గా మూవ్ అవుతుంది. తర్వాత కొంచెం ఇంకొంచెం వ్యాజ్లిన్ అప్లై చేసి కొద్దిసేపు మనం జిప్ని పైకి కిందికంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన శారీ పిన్స్ కానీ సేఫ్టీ పిన్స్ కానీ ఇలాంటివి కొద్దిగా హార్డ్గా తయారవుతూ ఉంటాయి. ఏదైనా మందంగా కూర్చున్నప్పుడు లోపలికి పోవన్నమాట. అలాంటప్పుడు కొంచెం సోప్ మీద ఇలాగ కుచ్చి పెట్టారనంటే చాలా సింపుల్గా షార్ప్ అవుతాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఆర్నమెంట్స్ వన్ గ్రామ్ గోల్డ్ ఏవైనా మనం తీసుకున్నప్పుడు దానికి పెయింట్ అంతా లేసిపోతూ ఉంటుంది. ఆ పెయింట్ పోయింది అని అంటే మనము వేసుకోవడానికి అంత ఇష్టపడము. ఇంకోటి పెయింట్ పోయిన తర్వాత మనం స్కిన్ మీద పెట్టుకున్నామంటే మన స్కిన్కి ర్యాషెస్ వస్తాయి. అలా అవ్వకుండా ఉండాలంటే అలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ పెట్టుకోండి. తర్వాత కొద్దిగా రోజ్ వాటర్ని చేతిలోకి వేసేసుకొని కొంచెం కోకోనట్ ఆయిల్ని కూడా రెండింటిని ఇలా మిక్స్ చేసేసుకొని, ఈ సీజన్లో చేతులు ఎక్కువగా పగిలిపోయినట్టు డ్రై అయిపోయినట్టు చేతులు అంతా మంట మంటగా ఉంటాయి. ఆడవాళ్ళం ఎక్కువగా వాటర్లో చేతులు పెడతా ఉంటాం కాబట్టి మనకి చేతులు అనేవి ఎప్పుడు కూడా డ్రై అయిపోతూ ఉంటాయి, తెల్లగా పగిలినట్టు అయితే ఉంటాయి అనమాట. నైట్ పడుకునే ముందు మనం ఇలా అప్లై చేసి మంచిగా మసాజ్ చేసుకొని పడుకున్నామంటే మనకి చేతులు అనేవి నీట్గా స్మూత్గా ఉంటాయి, చూసేదానికి మంచిగా షైనీగా కనపడతాయి అనమాట, చేతులు అందంగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. రోజ్ వాటర్ కోకోనట్ అనేది, రోజ్ వాటర్ మంచి షైనీగా అవ్వడానికి కోకోనట్ అనేది ఆయిల్ అనేది మనకి స్మూత్నెస్ కోసం యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా టీ పెట్టుకుంటా ఉంటారు కదా, ఎప్పుడైనా సడన్గా మనకి ఇంటికి బంధువులు వస్తున్నారు, టీ కొంచెం పలుచగా ఉంది అనుకున్నప్పుడు, లేదంటే మనకి టీ ఇంకొంచెం స్ట్రాంగ్గా తాగాలనుకున్నప్పుడు చిన్న టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. టీ మరుగుతున్న టైంలో కొద్దిగా కాఫీ పొడి వేసుకోండి, కొంచెం అంటే కొంచెమే కాఫీ పొడి వేయండి. టీ కలర్ మారుతుంది, అలాగే టేస్ట్ మారుతుంది అనమాట, చాలా స్ట్రాంగ్గా అవుతుంది అనమాట, చిక్కగా అయిపోయినట్టుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా ఇలాగ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఈ టేస్ట్ నచ్చి మీరు రెగ్యులర్గా ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇలాగా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి టీ లవర్స్ అయితే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము టూత్ బ్రష్లు అయితే ఎక్కడికైనా క్యారీ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు రెండు మూడు బ్రష్లు తీసుకెళ్ళాలనుకున్నప్పుడు అవి వాష్ చేసిన తర్వాత అంటే మనం రుద్దుకున్న తర్వాత మళ్ళీ బ్యాగ్లో పెట్టాలంటే తడితో ఉంటా ఉంటాయి. అలాగే అందరివి కలిపి పెడితే మనకి కొంచెం నచ్చకుండా ఉంటుంది కదా, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా ఇండివిజువల్గా పెట్టుకోవాలి. దానికోసం అయితే నేను ఇక్కడ జిప్లాక్ కవర్ని తీసుకున్నాను. నేను తీసుకున్న జిప్లాక్ కవర్ని రెండుగా కట్ చేశాను అనమాట. చాక్ హీట్ చేసి మధ్యలో ఘాటుగా పెట్టేస్తే అవి రెండు కవర్స్గా రెడీ అయిపోయాయి. ఇలాగా ఎవరిది వాళ్ళకి సపరేట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇలా కాకుండా ఇలాగ బయటికి ఉండేలాగా కూడా మీరు ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. అట్లా అయినా పెట్టుకోవచ్చు, ఇలాగైనా పెట్టుకోవచ్చు. ఏ రకంగా ట్రై చేసినా కూడా మీకు చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి పిజ్జాలో ఉండేటివి అయితే మనం దాదాపు తీసి పడేస్తూ ఉంటాము. అలాంటివి తీసి పడేయకుండా మనకి ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్గా పనిచేస్తుంది. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి బ్యాక్ సైడ్ ఒకటి డబల్ టేప్ని అంటించామనుకొని దానికి గోడకి కానీ, అంటే మనము కబోర్డ్లో కానీ, బీరువాలో కానీ, ఇలా కిచెన్లో కానీ, ఎక్కడ పెట్టుకున్న బాత్రూంలో కానీ మనం ఎలాగా ఏవైనా హ్యాంగ్ చేసుకోవాల్సిన ఐటమ్స్ పెట్టుకునే ప్లేసెస్లో ఇది యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్స్ట్రాగా ఇంకా తీసుకునే అవసరం ఉండదనమాట. ఇక్కడ చూసారా, ఇది అన్నీ కూడా ఐరన్వి, అంటే ఎంత వెయిట్ ఉన్నవైనా సరే ఇది బాగా నీట్గా హ్యాండ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనము బీరువాలో పెట్టుకున్నామంటే చైన్స్, కీస్ ఇలాంటి రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మనం బయట నుంచి ఇలాంటివి కుక్కీలు కొనుక్కొస్తూ ఉంటాం కదా హ్యాంగ్ చేసుకునేదానికి, ఇలాంటి హ్యాంగర్స్, అలాంటి వాటితో పనే ఉండదు. మనకి ఇంట్లో ఇవి ఉంటే సరిపోతుంది, ఎన్నైనా మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి గోల్డ్కి మనము బయట పాలిష్ పెడతా ఉంటాం కదా, ఆ పాలిష్ పెట్టించినప్పుడు మనకైతే గోల్డ్ లాస్ అవుతూ ఉంటుంది అనమాట. అలా అవ్వకుండా మనం రెగ్యులర్గా వేసుకునే ఐటమ్స్కి పాలిష్ పెట్టించుకోవాలనుకోండి, ఇంట్లోనే మనము ఈజీగా పెట్టుకోవచ్చు. అది ఎలాగంటే ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే పెరుగుని తీసుకోండి, దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పెరుగు అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఆ మురికంతా కూడా తీసేస్తుంది అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా ఈ పెరుగు పసుపు కలిపిన దాంట్లోకి కొద్దిసేపు వేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి తర్వాత దాన్ని బాగా ఇలాగ రుద్దుతున్నట్టుగా అనేసేయండి. లేదంటే ఒక టూత్ బ్రష్ తీసుకొని అయినా సరే మీరు మంచిగా వాష్ చేసుకున్నారనుకోండి, మొత్తం దాంట్లో ఉండే మురికంతా పోయి చాలా బాగా క్లీన్ అయిపోతాయి, మంచిగా మనకు పాలిష్ పెట్టినట్టు వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి దోమలకి పెట్టుకుంటాం కదా కాయిల్స్, ఇవేంటంటే మామూలుగా మిడిల్లో అయితే ఏదైనా పెట్టి పెట్టేసుకుంటాము దాని హోల్డర్కి, కానీ అప్పుడప్పుడు విరిగిపోయిన ముక్కలు ఇలాంటివి ఉంటా ఉంటాయి. ఇలాంటివి ఊరికి పడేయాల్సి వస్తూ ఉంటుంది, దేని మీద పెట్టడానికి అవ్వదు. ఇలా నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, నెయిల్ కట్టర్కి మిడిల్లో పెట్టి మనం ఇలాగా పెట్టుకున్నాం అనుకోండి చక్కగా నిలబడుతుంది. అంటే అది మొత్తము యూజ్ చేసుకోవచ్చు అనమాట, చివరి దాకా మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు ఇలాగ పెట్టుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సిల్వర్ ఫాయిల్ కవర్ కానీ లేదంటే పిల్లలకి చాక్లెట్లకు వస్తాయి కదా అలాంటి కవర్లు కానీ ఉంటే కనుక ఇలా ట్రై చేయండి. కొంచెం కాఫీ పౌడర్ని కొంచెం సాల్ట్ని వేసేసుకొని ఇలాగ బాల్స్ లాగా రౌండ్గా ఫోల్డ్ చేసేయండి. ఇలాగ ఫోల్డ్ చేసిన వాటికి కొంచెం చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోండి. ఇలాగ పెట్టుకున్నవి మనము ఎక్కడ యూజ్ చేస్తామంటే ఫ్రిడ్జ్లో మనకి అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, ఏవైనా పువ్వులు పెట్టినా లేదంటే ఏమైనా ఆకుకూరలు కుళ్ళిపోయినవి ఉన్నా కూడా కొంచెం స్మెల్ వస్తాయి కదా, అలాంటి చేపడు మనం ఇలా పెట్టుకున్నామంటే స్మెల్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బాత్రూంలో డోర్ అయితే ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఇలాగే ఉంటుంది. ఎందుకంటే వాటర్ అంతా చిట్లుతూ ఉంటాయి, వాటర్ పడి మొత్తం డ్రై అయిపోయినాక అది తెల్లగా అయిపోతూ ఉంటుంది. ఇది ఇలాగే ఎక్కువ రోజులు వదిలేసామని అంటే ఆ పైనుండే లేయర్ అంతా కూడా పాడైపోయి డోర్ పాడైతూ ఉంటుంది అనమాట. మళ్ళీ కొత్త డోర్ వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఇవి ఎంత రస్ట్ వచ్చేసి ఆ స్క్రూలన్నీ కూడా విరిగిపోయినట్టుగా అయిపోతున్నాయి అనమాట. అవంతా కూడా నీట్గా ఉండాలి, మళ్ళీ మళ్ళీ రస్ట్ రాకుండా ఉండాలి, ఇలాగ మనకి సాల్ట్ కనపడకుండా ఉండాలంటే ఏదైనా ఒక క్లాత్, పాతది క్లాత్ తీసుకొని దానిపైన కొంచెం కొబ్బరి నూనెని వేసేసుకోండి. ఇలాగ కొబ్బరి నూనెని వేసుకొని మొత్తం కూడా డోర్ మీద మొత్తము స్ప్రెడ్ చేసేయండి. గట్టిగా ఇలాగ రుద్దుతున్నట్టు చేశారని అంటే ఆ సాల్ట్ అంతా పోతుంది అనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, రుద్దిన ప్లేస్ రుద్దని ప్లేస్ మీద కొద్దిగా వాటర్ వేసి చూసాను చూడండి, జారిపోతాయి అనమాట కిందకి, మనకి దాని మీద పడవు. అలాగే ఆ స్క్రూస్ మీద కూడా మొత్తం నీట్గా కొబ్బరి నూనె వేసేసుకున్నారని అంటే మళ్ళీ మళ్ళీ ఇంకా ఎక్కువగా రస్ట్ రాకుండా ఉండేది అలాగే ఉండిపోతుంది అనమాట. ఇలాగ చేశారని అంటే మీకు డోర్ ఎక్కువ రోజులు నీట్గా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది, అలాగే పాడు కాకుండా కూడా ఉంటుంది అనమాట. ఇలాగ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఎంత పాత డోర్ అయినా కూడా మీకు నీట్గా కనిపిస్తుంది, ఇంకా ఎక్కువ పాడు కాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి డోర్ ఎలా ఉందో, పైనకి కిందకి అసలు ఏమన్నా తేడా కనిపిస్తుందా? ఏం లేకుండా నీట్గా ఉంది కదా. మనం ఇంకెక్కువ రుద్ది రుద్ది కడిగితే ఆ వాటర్ అంతా పడి మొత్తము పాడవుతాయి అనమాట చెక్క డోర్లు అయితే కనుక. ఇలాగా ఆయిల్తో ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే మన దగ్గర ఉంటా ఉంటాయి కదా. సో ఇలాంటి బ్లౌజ్లోని మనం కుట్టించుకోము, దాదాపు పక్కన పడేస్తూ ఉంటాము. కానీ వీటి కవర్లతో మనమైతే మంచి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగ టీవీ రిమోట్ కానీ, ఏసీ రిమోట్ కానీ, ఫ్యాన్ రిమోట్లు కానీ చిన్న చిన్నవి ఉంటా ఉంటాయి కదా. సో ఇలాంటి వాటికి మనము ఇలాగా ఈ కవర్లలో పెట్టేసి ఇలాగ ఒక టేప్ ఏదైనా అంటించుకున్నామని అంటే నీట్గా ఉంటాయి, ఎక్కువ పాడు కాకుండా రిమోట్ల మీద పేర్లన్నీ కూడా పోతూ ఉంటాయి కదా, అలా పోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఎన్ని రోజులైనా కూడా. తర్వాత ఇలాంటి పిల్లలు స్పెట్స్ తీసుకుంటూ ఉంటారు కదా, వీరా వీళ్ళు రకరకాల స్పెట్స్ కొని ఆడ పడేస్తూ ఉంటారు, అంత గీతలు పడి గ్లాసెస్ అంతా పాడవుతూ ఉంటాయి అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా ఈ స్పెట్స్ అనేవి దీంట్లో పెట్టేసుకొని ఎక్కడైనా స్టోర్ చేసుకున్నారంటే దుమ్ము పడవు, గ్లాసెస్ పాడు కాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా చాకులు అయితే షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదా, దీనికి మనం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. జస్ట్ సింపుల్గా వన్ మినిట్లో మనకి పని అయిపోతుంది. ఇలాగ రెండు చాకుల్ని తీసుకొని ఇలా రఫ్ చేశారనంటే అసలు వెంటనే మనకి చాకులు షార్ప్నెస్ వచ్చేస్తాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, వర్కౌట్ అవ్వకపోతే నాకు కామెంట్ పెట్టండి, అంత బాగా పనిచేస్తుంది ఇదైతే. నేను రెగ్యులర్గా ఇదే టిప్ ఫాలో అవుతానన్నమాట. జస్ట్ రెండు చాకులను తీసుకొని ఇలాగ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకైతే హ్యాండ్ బ్యాగ్లో ఇలా కార్డ్స్ అన్ని పెట్టుకుంటూ ఉంటాం కదా, ఏటీఎం కార్డ్స్ లేదంటే లైసెన్స్ ఇవన్నీ పెడతా ఉంటాము. కాకపోతే ఇవేంటంటే లైసెన్స్ జిరాక్స్లు ఇలాగా లామినేషన్ చేయించినప్పుడు మనకి ఇక కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకుంటాయి, అవి సరిపోవు అనమాట, చినిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగ మన దగ్గర జ్యువెలరీ కొన్నప్పుడు ఏమైనా ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, దాంట్లో పెట్టుకొని పెట్టుకున్నారంటే సేఫ్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి చూడ్డానికి కూడా. తర్వాత మనం మార్కెట్కి ఇలాంటి బ్యాగులు అయితే తీసుకుపోతూ ఉంటాం కదా, సో చిల్లర ఇలా చేతిలో పట్టుకుంటూ ఉంటాము. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే సారికి తీయాల్సి వస్తూ ఉంటుంది, ఒక్కోసారి నోట్లు కింద పడిపోతూ ఉంటాయి ఇలా తీస్తున్న టైంలో. అలా కాకుండా ఈ బ్యాగ్కి ఒక పర్స్ని ఇలాంటివి జ్యువెలరీ ఆర్గనైజర్ చేసుకునే పర్సులు ఉంటాయి కదా, సో ఈ పర్సులను ఒకటి పెట్టుకున్నామనంటే దాంట్లోనే మంచిగా మనము ఇలా వేసుకుంటూ ఉండొచ్చు, తీసి ఇస్తూ ఉండొచ్చు డబ్బులు. ఇలా కూరగాయలు వేయించుకోవడం, తీసి ఇవ్వడం, ఇలాగా నీట్గా ఉంటాయి. మనకు చిల్లర కాయిన్స్ కూడా దీంట్లో మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక మూతలోకి కొంచెము పసుపునైతే తీసుకొని దాంట్లోకి అయితే కొద్దిగా కాఫీ పౌడర్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇలాగా మనము కాఫీ పౌడర్ గడ్డకట్టకుండా ఉండాలంటే ఆ ప్యాకెట్ని గట్టిగా ఇలాగ గోరుతో గిల్లితే సరిపోతుంది, మనకి నీట్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కలుపుకోవాలన్నమాట. మరీ డ్రైగా లేకుండా మరీ కొంచెం లూజ్గా లేకుండా ఇలాగ కలుపుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మందంగానే వేసాను. మందంగా వేస్తే ఏంటంటే కొంచెము డ్రై చేసుకోవాలన్నమాట, ఆరబెట్టుకోవాలి. కాకపోతే నేను వీడియోకి ఇప్పటికిప్పుడే చూపిస్తున్నాను కదా. ఇలాగ బిర్యానీ ఆకు మీద ఇదంతా కూడా మనం అప్లై చేసుకున్న తర్వాత దీనిని ఇలాగ కాల్చుకొని ఈ పొగని ఇల్లంతా చూపియాలి. ఇలా కొద్దిగా కాల్చామంటే అది ఆల్రెడీ తడితో ఉంది కాబట్టి పొగ వస్తూనే ఉంటుందన్నమాట. అదంతా కూడా మనకి ఈ సీజన్లో కొంచెం జలుబులు జ్వరాలు అన్నీ ఉంటా ఉంటాయి, దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటి టైంలో ఇలా పసుపు పొగని పీల్చడం చాలా మంచిది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బిర్యానీ ఆకుతో వచ్చే పొగ మనకి ఇంట్లో కూడా నెగిటివిటీ తీసేస్తుంది అనమాట. కాబట్టి ఇలాగా అప్పుడొకసారి అప్పుడొకసారి లేదంటే సాయంత్రం టైంలో రోజు ఒక బిర్యానీ ఆకుని ఇలాగా కాల్చి కొబ్బరి చిప్పలో పెట్టి కాల్చుకొని పక్కన పెట్టుకున్నారు అని అంటే ఇదంతా యాష్ కూడా కింద పడకుండా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉండండి, చాలా మంచిది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి డిస్పోజల్ అయితే మన ఇంట్లో వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వీటిని రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇలాగ బ్యాక్ సైడ్ హోల్స్ పెట్టేసుకొని ఇలా హ్యాంగ్ చేసుకున్నామనంటే మనము ఎన్ని స్క్రబ్బర్లు అయినా కూడా దీంట్లో పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. వాటర్ అంతా కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. స్క్రబ్బర్లు అనేవి ఎప్పటికీ డ్రైగా ఉంటాయి అనమాట. మనం గిన్నెలు తోమే సోప్తో పాటు పెట్టుకుంటే వాసన వస్తూ ఉంటాయి, సోప్ అంతా నానిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇలాంటిది ఒక గిన్నె కిచెన్లో నుంచి బొద్దింకలు బయటకు వచ్చే వాళ్ళకి, అంటే సింక్లో నుంచి బయటకు వచ్చే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. రోజు ఒక డబ్బాని ఇలాగా ఇలాగ పెట్టేసుకున్నారని అంటే బొద్దింకలు అనేవి బయటికి రాకుండా ఉంటాయన్నమాట. సింక్లో నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా బయటికి రాకుండా ఉంటుంది మనకి. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు ట్యాబ్లెట్లను తీసుకున్నాను, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయనేసి. సో వీటిని అయితే ఇలాగా పౌడర్ చేసుకోవాలన్నమాట. పేపర్లో పౌడర్ చేసుకున్న తర్వాత ఇలాగా అంటే అది ఫైన్గా ఉండేటట్టు చూసుకోండి. మనకి పౌడర్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఇది కూడా అలాగే ఉండేలాగా చూసుకోండి. తర్వాత దీన్ని అయితే ఎంటీ పౌడర్ పౌడర్ డబ్బాలోకి అయితే వేస్తూ ఉన్నాను అనమాట. మనం నైట్ పడుకునే ముందు ఇలాగా దీనిని రోజు బొద్దింకల ప్రాబ్లం ఎక్కువగా ఉండేవాళ్ళు ఇలాగా సింక్లో స్ప్రే చేసుకుని ఇలాగా పౌడర్ని స్ప్రెడ్ చేశారనుకోండి, మీకైతే ఆ బొద్దింకల ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోద్ది అనమాట. ట్యాబ్లెట్ స్మెల్కి అవి బయటికి అస్సలు రావన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. రోజు కొంచెం చల్లుకుంటా ఉండండి. తర్వాత ఒక గిన్నెలోకి అయితే ఇలాగా కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల సర్ఫ్ వేశాను. ఆ తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ వేస్తూ ఉన్నాను. సో ఇలాగా ఒక షాంపూ కంప్లీట్గా వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఉన్న ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఇప్పుడు దీనిని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. ఇవి రెండు కూడా అంటే సర్ఫ్ వేసాం కదా, అదంతా బాగా కరిగేదాకా ఇలాగా స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనినైతే మనము దీంట్లోకి నేనైతే కంఫర్ట్ కూడా యాడ్ చేస్తాను. కంఫర్ట్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్. ఇదేంటంటే మంచి స్మెల్ రావడం కోసం నేను కంఫర్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇలాగా ఇవన్నీ కూడా బాగా మంచిగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఒక బాటిల్లోకి అయితే స్టోర్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యాక బాటిల్లోకి వేసుకోండి. ఇలాగా బాటిల్లోకి వేసుకున్న తర్వాత ఈ బాటిల్కి కొన్ని మూతకి హోల్స్ పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలాగా యూజ్ చేసుకోవచ్చు. మనమైతే వాషింగ్ మిషన్లో లిక్విడ్స్ ఎప్పుడైనా అయిపోయినప్పుడు ఒక కంగారు పడుతూ ఉంటాము, పౌడర్ వేయాలంటే ఆలోచిస్తూ ఉంటాము, డ్రమ్కి సాల్ట్ అంతా పట్టేస్తుందేమో పౌడర్ వేస్తే అని. అలాంటప్పుడు ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని వేసుకున్నారు అంటే మీకు మంచిగా దీంతో లిక్విడ్ తయారైపోతుంది అనమాట. ఇంకా మీరు సర్ఫ్ వేయడం, కంఫర్ట్ వేయడం ఇవన్నీ అవసరమే లేదు, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము దోశకి పప్పు నానబెట్టుకున్నప్పుడు ఇలాగా మినప మెంతులు వేస్తాం కదా, ఆ మెంతులు అనేవి ఒక రెండు మూడు స్పూన్లు ఎక్కువగా వేసేసుకోండి. ఎందుకంటే మెంతులు ఎక్కువగా తినడం మన హెల్త్కి చాలా మంచిది. మనం నార్మల్గా చేసుకునే వంటలలో దాదాపు యూజ్ చేయం కాబట్టి ఇలాగ దోశకు వేసుకున్నప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నామంటే మనం మెంతుల్ని ఎక్కువగా తిన్నట్టు ఉంటుంది, మన హెల్త్కి చాలా రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది, అలాగే మనకి మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ అంటారు కదా, అలాంటి పేషెంట్స్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత దోశలు ఎర్రగా రావాలి, మంచిగా క్రిస్పీగా ఉండాలంటే దాంట్లో పాటు కొంచెం అన్నం వేసుకోండి. అన్నం లేకపోతే బొరుగులైనా వేసుకోవచ్చు అనమాట. ఇలాగ వేసుకొని మీరు గ్రైండర్ ఆడించుకున్నారనంటే మీకు మంచిగా దోశలు క్రిస్పీగా రావడంతో పాటు టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇలాంటివి అయితే ప్యాకెట్స్ అయిపోతూ ఉంటాయి కదా, పౌచెస్. మనం ఏమైనా విమ్ లిక్విడ్ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు ఇలాంటి వాటిని పడేస్తూ ఉంటాము. కానీ ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్స్ మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది నేను లాస్ట్ హాట్ వాటర్తో పనిచేస్తుందని చెప్తే కొంతమంది డౌట్స్ అడిగారు, ఈ హాట్ వాటర్ వేస్తే ఇది కరిగిపోదా అనేసి. అందుకోసం ఈరోజు మీకు లైవ్ ప్రూఫ్ చూపిద్దామని నేనైతే మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. సో ఇలాగ గిన్నెలోకి అయితే నీళ్లు వేడి చేసుకున్నాను చూడండి. మనకి కూల్ ప్యాక్గా ఆల్రెడీ పనిచేస్తుందన్న మీ అందరికీ తెలుసు. హాట్ ప్యాక్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎందుకంటే మందంగా ఉంటుంది కాబట్టి దీని లేయరు మనం ఎంత వెచ్చటి నీళ్ళు వేసినా, అంటే ఎంత కాలి నీళ్ళు వేసినా కూడా దీనికి ఏమీ కాదు. నేను పట్టుకుంటే ప్యాకెట్ కాలుతుంది కానీ ప్యాకెట్కి ఏం కావడం లేదు. చూడండి, చాలా హాట్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇలాగా మనకి హాట్ ప్యాక్గా కూడా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇంకెవరికైనా పనికొస్తుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే అండి, thank you for watching.